అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? దేవుని కృప మనతో, మనలో, మన కుటుంబాల మీద విస్తరించాలంటే దైవ భయము కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఈ భూమి మీద పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ మనం ముందుకు కొనసాగినట్లయితే మనం మీద ఆయన కృప ఎంతగానో విస్తరిస్తూ ఉంటుంది. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబో జీవము విషయములోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును అనే మాట మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, దైవభక్తి ఇప్పుడే కాదు, రాబోయే కాలంలో కూడా మనకు అన్ని విషయాల్లో ప్రయోజనకరమవుతూ ఉంటుంది. దైవభక్తిని అలవరుచుకోమని పౌలు గారు తిమోతి గారికి తెలియజేయడం మనం చూస్తూ ఉన్నాం. అసలు దైవభక్తి అంటే ఏమిటి అంటే, అపవిత్రమైన పనికిరాని వాటి మాటను విడిచిపెట్టి దేవుణ్ణి విశ్వసనీయంగా అంటిపెట్టుకుని ఉండడం. మొదటి తిమోతి 4వ అధ్యాయం 7వ వచనం చూసినప్పుడు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము అనే మాట. దేవుని మీద భక్తి పెరిగే కొలిది దేవుని పట్టుకుని ఉండాలని మంచి ఆలోచన, కోరిక మనకు బలపడుతూ ఉంటుంది. శరీరపరమైన విషయాల మీద, లోక సంబంధమైన విషయాల మీద మనకు ఆసక్తి తగ్గిపోయి దేవుని పనులలో దేవుని గురించిన ఆలోచనలు మనలో పెరుగుతూ ఉంటాయి. మొదటి తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం చదివితే, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అనే మాట. దైవభక్తి ప్రయోజనకరమంగాను లాభకరమైనదిగా మనకు కనబడుతుంది. ఏదో ఒక భక్తుని జీవితంలో ఈ దైవభక్తుని గురించి ఆలోచించండి. ఉదాహరణకు దానియేలును తీసుకోండి దయచేసి. దేవుని బిడ్డలారా, మరి ఆ దైవభక్తే దానియేలు గారిని కాపాడింది అని మనం చెప్పొచ్చు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 23వ వచనంలో, అతడు తమ దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కూడా కలగలేదు. నిజమే కదా. సింహాల బోన్లో వేసిన ప్రార్థనా భక్తి జీవితాన్ని మానలేదు. ఎటువంటి కష్ట స్థితుల్లోనైనా భక్తి చేయగలుగుతున్నాడు. అందుకే 6వ అధ్యాయం 16 వచనంలో ఆ రాజుగారు మాట్లాడతాడు, నీ దేవుడు నిన్ను రక్షించేనా. నిజంగా చెప్ప 20వ వచనంలో గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో, రాజుగారికి దుఃఖపడవలసిన పని ఏంటండి? కానీ అంత ప్రేమ, అంత భక్తిపరుడు దానియేలు. నిన్ను సేవిస్తున్నా, నీవు సేవిస్తున్నా నీ దేవుడు నిన్ను రక్షించాడా? నిజమే, నీ భక్తి నీ కష్ట స్థితిలో ఉన్నప్పుడు నిన్ను కాపాడుతూ ఉంటుంది. అందుకే కదా 34వ కీర్తన 7వ చరణం చూస్తే, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును అనే మాట. నిజమే దేవుని బిడ్డ, నువ్వు భక్తి కలిగి ఉంటే ఆ దూత, దేవుని దూత మన చుట్టూ కావలిగా ఉంచుతుంది. రెండోదిగా చూస్తే దైవభక్తి పవిత్రమైన జీవితాన్ని కలిగింపజేస్తుంది. దైవభక్తి పాపం అంటే మనకు భయం కలగజేస్తుంది. రాజుగారు తినే పదార్థాలు, రాజుగారు తాగే పానీయాలు ఎన్ని ఇచ్చినా అమ్మో మేము ఇలాంటి తిని త్రాగి దేవునికి అవమానకరంగా జీవించాం. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 8-9 వచనాలు చదవండి దయచేసి. ఆ భక్తి అతని పరిశుద్ధ జీవితాన్ని జీవించేటట్లుగా మరి మనం చూస్తూ ఉన్నాం. మూడోదిగా దైవభక్తి మనకు ప్రార్థన జీవితంలో మరి కొనసాగేటట్లుగా మనం నేర్పిస్తూ ఉంటుంది. దాని గ్రంథం 2వ అధ్యాయము 18-19 చూస్తే కనుక తాను మాత్రమే కాదు, తన స్నేహితులు కూడా మరి పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తం మరి వారు ప్రార్థన చేయుటకు వారందరిని హెచ్చరించినట్టుగాను దేవుని దర్శనాన్ని పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరొకసారి దైవభక్తి మనల్ని కాపాడుతుంది. దైవభక్తి మన జీవితానికి పరిశుద్ధమైన జీవితాన్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. దైవభక్తి మన ప్రార్థనా జీవితం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. దైవభక్తి తగ్గింపు జీవితాన్ని కలిగేటట్లుగా మారుస్తుంది మనల్ని. దానియేలు అంతటి గొప్పవాడైనా దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో, దానియేలు భయపడకము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినం మొదలుకొని నువ్వు చెప్పిన మాటలు వినబడినవు గనుక నీ మాటలు బట్టి నేను వచ్చింది అనే మాట. తగ్గింపు జీవితం, గొప్ప చేసుకోవట్లేదు, దేవుని నామమే ఘనపరుస్తున్నాడు తప్ప. మీరు ఇంకా చూస్తే దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 30 చూస్తే కనుక, ఇతర మనుషులందరికంటే నాకు విశేష జ్ఞానం ఉండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు. అంటే బయట వాళ్ళకన్నా గొప్పను కదా అంటలేదు, దేవుని నామమై మహిమపరుచుతున్నాడు అక్కడ. చూసారు ఎంత గొప్ప విషయమో. ఇంకా చూస్తే దైవభక్తి ద్వారా మనం గొప్ప సాక్ష్యాన్ని కూడా పొందగలుగుతాం.
పొందగలుగుతూ ఉంటాం. ఎందుకంటే దానియేలు గారి గురించి రాజుగారు చెప్తున్న మాట 4:8 ఇతడు దేవతల ఆత్మ అతని యందు ఉండెనని, 5:11 నీ రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు అని మంచి సాక్ష్యాన్ని పొందుతూ ఉన్నాడు. ఇంకా చివరగా దైవభక్తి మనల్ని వర్ధిల్లేటట్లుగా, గొప్ప స్థితిలోకి వచ్చేటట్లుగా, దేవునికి ప్రియమైన వారిగా ఉండేటట్లుగా మార్చేస్తుంది బిడ్డ. మరి ఈ రోజు నుంచైనా ఆ దేవుని యందు భయభక్తులు కలిగి భక్తి చేస్తూ ఈ విధమైన ఆశీర్వాదాలు మన కుటుంబాలు పొందుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నిజమైన దైవభక్తి మాకు ప్రయోజనకరమైనదని, నిజమైన దైవభక్తి మాకు లాభకరమైనదని, ఆ దైవభక్తి వల్ల మా జీవితాల్లో తగ్గింపు జీవితము, పరిశుద్ధ జీవితము, ఆ దైవభక్తి వల్లనే అయ్యా ఓ వర్ధిల్లే జీవితము, పాపానికి దూరంగా పారిపోయే జీవితాలు మాకు నేర్పిస్తుందని అయ్యా మేము వింటూ ఉన్నాం. మరి ప్రతిరోజు నీ యందు భయభక్తులు కలిగి భక్తిని చేస్తూ నమ్మకమైన బిడ్డలుగా జీవించే భాగ్యమును ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలకు, వారి కుటుంబాలకు అనుగ్రహించమని, ఎవరైనా నామకార్థ భక్తులు జీవిస్తూ ఉంటే ఈ రోజు నుంచి అయినా మేము వర్ధిల్లాలి, మేము కాపాడబడాలి, మేము బలపరచబడాలి, కాపుదల్లో ఉండాలి, ఉన్నతమైన భవిష్యత్తును పొందుకోవాలని ఆశ ఉన్న ప్రతి ఒక్కరూ దైవభక్తిని చేస్తూ మీరు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకునే కృప దయచేయమని మహిమ కలిగిన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.